పాతబస్తీ lal darwaza సింహవాహిని అమ్మవారి bonalu కొనసాగుతున్నాయి. తెల్లవారుజాము నుంచి అమ్మవారికి భక్తులు bonalu సమర్పిస్తున్నారు. భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. పాతబస్తీ lal darwaza సింహవాహిని అమ్మవారి bonalu కొనసాగుతున్నాయి. అక్కడి తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి వెన్నెల లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వెన్నెల,
తర్వాత అమ్మవారి సన్నిధిలోనైతున్నాము. ఇక్కడ ఏ జరుగుతున్నాయి bonalu. అలనాడు మూసీ నది ప్రవాహంతో మొత్తం కొట్టుకోబోయే
మూసీ నది ప్రవాహంతో మొత్తం కొట్టుకపోయే తొవ్వలనైతే
చూస్తున్నారు కదా, సినీ ప్రముఖులు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. అట్లాగనే రాజకీయ లీడర్లు కూడా అందరూ వచ్చేసి అమ్మవారికి
రాజకీయ లీడర్లు కూడా అందరూ వచ్చేసి అమ్మవారికి బోనం అనేది సమర్పించి పట్టు వస్త్రాలు కూడా సమర్పించి బోనం అనేది అమ్మవారికి సమర్పిస్తున్నారు. మంచి అంగరంగ వైభవంగానైతే సమర్పిస్తున్నారు. ఇక్కడనైతే చూసుకున్నట్టయితే 500 పోలీస్ బందోబస్తుతోనైతే ఏర్పాట్లు చాలా చక్కగా జరిగాయని చెప్పొచ్చు. ఏర్పాట్ల విషయానికి వస్తే ఏడ కూడా తగ్గలేదని చెప్పుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదా అసలు ఎంత మంది ఉంటున్నారో, జనాలు వస్తున్నారు పోతున్నారు, ఎక్కడ కూడా తగ్గుతూనే లేరు అసలు. పోయిన ఏడాది కంటే ఈ ఏడాది కొంచెం జనాలు అయితే తక్కువనే వస్తున్నారు. ఎందుకంటే గోల్కొండ అమ్మవారి bonalu గాని, lal darwaza bonalu గాని, అట్లనే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి bonalu గాని, ఇట్లా అన్ని bonalu సమర్పిస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి భక్తులు కూడా ఇక్కడికి వస్తున్నారు, bonalu అనేవి సమర్పిస్తున్నారు.
Thank you Damodar. దయచేసి bonalu తీసుకొచ్చే వారి క్యూలైన్ ఎక్కువైపోయింది. లోపల వాలంటీర్స్ మనవి, తొందర తొందరగా భక్తుల దర్శనం గావించి ముందుకు పంపించాలి.
మనం ఇక్కడ భక్తులు ఇంతమంది ఉన్నారు కదా, ఇగో ఇక్కడ ఒక అమ్మ బోనం ఎత్తుకొని వస్తున్నది, అక్కని అడిగి తెలుసుకుందాం మరిన్ని విషయాలు. అక్క నమస్తే, ఏడికెళ్ళి వస్తున్నారు?
ఇక్కడ lal darwaza
బోనం మంచిగా రెడీ చేసినావు అక్క, ఎంత టైం పట్టింది?
Half an hour.
చూస్తున్నారు కదా, ఒక్కసారి లుక్ వేసుకోండి బోనానికి. అసలు ఆ ముక్కు పుడక గాని కళ్ళు గాని అచ్చం అమ్మవారు లోపల ఉన్నారా బోనం కుండ మీద ఉన్నారా అనేది కూడా అర్థమైతలేదు. అంత మంచిగా రెడీ చేసిళ్ళు. అక్క బోనంలో ఏం వండుకొచ్చినావు మరి?
పచ్చన్నం, పచ్చన్నం కోయిగూర, అన్నము కోయిగూర,
పచ్చన్నం. దేంతోనక్క తీసుకొచ్చిల్లా? మరి సాకళ్ళు కూడా తీసుకొస్తారట కదా, ఏం సాక?
బెల్లం, బెల్లం సాక, పెరుగు.
బెల్లం సాక తీసుకొచ్చిల్లా? పెరుగు బెల్లం సాక రెండు తీసుకొచ్చిల్లా? మరి ప్రతి ఏడాది ఇట్లనే తీస్తారా అక్క bonalu? మంచి జరుగుతుందా మరి?
హ్యాపీగా.
ఈ ఏడాది ఏమని మొక్కుకున్నావు అక్క?
చెప్పొద్దుగా.
చెప్పొద్దు కదా అట, ఎందుకంటే అమ్మవారికి మొక్కుకుంటే గిట్ట మొక్కులు మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి, మనసులోనే ఉండాలి. అది అమ్మవారి గుడి లోపలికి వెళ్ళినాక, అదే నుల్లా సన్నిధి లోపలికి వెళ్ళినాకనైతే ఆ కోరికను అనేది అమ్మవారికి చెప్తారన్నమాట. అమ్మ ఎల్లవేళలా మనకు రక్షణ ఉంటది కాబట్టి అమ్మవారికి బోనం అనేది చక్కగా జోరుదారుగా సమర్పిస్తారు. అట్లనే 365 రోజులు అమ్మవారు మనల్ని చల్లగా చూడంగా ఒక్కరోజు బోనం మనం సమర్పించలేమా మన చేతులతోనని ప్రతి అమ్మలక్కలు గాని అటు జోగినీలు గాని ప్రతి ఒక్కరు మంచిగా bonalu అనేటి అమ్మవారికి సమర్పిస్తున్నారు.
దేవాలయం లోపల వాలంటీర్స్ మనవి, తొందర తొందరగా భక్తుల దర్శనం చేసి ముందుకు పంపించాలి. బోనాల క్యూలైన్ ఎక్కువైతుంది. దయచేసి బోనాల కొంచెం సమర్పిస్తున్న తొందరగా ముందుకు
చూస్తున్నారు కదా, ఇటు విఐపీస్ కి సపరేట్ లైన్ పెట్టిండ్లు, అట్లనే బోనాలు ఎత్తుకొని వచ్చే అక్క వాళ్ళకు కూడా సపరేట్ లైన్ అనేది పెట్టిండ్లు అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక బోనం ఉంది, ఈ అక్క ఎత్తుకొచ్చింది. మరి ఏం నుండి వచ్చిందో మొత్తం కనుక్కుందా. అక్క నమస్తే, ఎడికెళ్ళి వచ్చినావు?
మేము ఇక్కడనే ఉంటామండి, lal darwaza.
ఇక్కడనే ఉంటారా అక్క? ముక్కు పుడకనైతే నన్ను మస్తు అట్రాక్ట్ చేస్తుంది అక్క, మస్తున్నావు తెలుసా, మంచిగా రెడీ అయినావు.
Thank you అండి, thank you so much.
అక్క బోనంలో ఏమేం రెడీ చేసుకొని వచ్చినావు మరి?
అంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. మేమైతే పరమాన్నం బోనం చేస్తాము, బెల్లము పాయసం అన్ని చేసి డ్రై ఫ్రూట్స్ అంతా ఎవరికి తోచినట్టు వాళ్ళు.
అక్క మరి కుటుంబ సమేతంగా వచ్చిందా బోనాన్ని సమర్పించడానికి?
కుటుంబ సభ్యులుగా వచ్చినాం.
ఏదక్క మరి మన కుటుంబం ఏది?
బాబుని ఇంట్లో వదిలేసి వచ్చిన, చాలా రష్ ఉంటుంది, చాలా రష్ ఉంటారు కదా, పిల్లలు ఏడుస్తారు కదా అని.
ఎందుకు మళ్ళీ తప్పిపోతారు ఎట్లా, అందుకనేనా? అక్క మరి బోనం ఎంత సమయం పట్టింది అక్క తయారు చేయనీకి?
నాకు ఒక 1 అవర్ అయింది.
గంట పట్టిందా? మంచినైతే బోనం సమర్పిస్తున్నావు. ఏమని కోరుకున్నావు అక్క మరి ఈ ఏడాది?
అట్లా ఏం లేదు, అందరినీ మంచిగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాం అంతే.
అందులో మనం ఉండాలి. చూస్తున్నారు కదల్లా, అందరు మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి. 365 రోజులు అమ్మ మనల్ని చల్లగా చూస్తది, కాపాడుతది, ఆయుర ఆరోగ్యాలతో ఉండేలాగా చూస్తది. కాబట్టి ఒక్క రోజు మనం బోనం చేస్తే తప్పేంది అని చెప్పేసి అలనాడు మూసీ నది ప్రవాహంతోని.
రైట్.